ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. శ్రీ సూక్తంలో 5వ శ్లోకం భావాన్ని చెప్పుకుంటున్నాం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. చంద్రుని పోలినది, తేజోవంతమైనది, తన కీర్తి కిరణాల వలన దేదీప్యమానముగా ప్రకాశిస్తున్నది, దేవతలచే పూజలు అందుకున్నది, కరుణాస్వరూపిణి అయిన మహాలక్ష్మి పద్మాన్ని ధరించినది ఈం అనే బీజ మంత్రానికి భావంగా విరాజిల్లుతూ ఉన్నది. అయిన మహాలక్ష్మిని నేను శరణు వేడుతున్నాను. ఓ దేవి, నిన్ను ప్రార్థిస్తున్నాను, నా దారిద్ర్యం తీరిపోయేలా కరుణించు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః.